మీ ఎన్ఎంఎల్ న్యూస్ అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Tondavada గ్రామంలో యువత వినూత్నంగా గ్రామ లైబ్రరీ కోసం పుస్తకాలు సేకరించారు. పుస్తకాలు దానం చేద్దాం, జ్ఞాన దీపాలు వెలిగిద్దాం అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లారు. తొండవాడ గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, మన గ్రామంలో ఏర్పాటు చేయబోయే మన గ్రామంలో ఏర్పాటు చేయబోయే గ్రామ లైబ్రరీ కోసం మీ ఇంట్లో ఉపయోగంలో లేని చదవదగిన పుస్తకాల్ని దానం చేయాలని కోరారు. పోటీ పరీక్షల పుస్తకాలు, పిల్లల కథల పుస్తకాలు, సాధారణ జ్ఞానం, చరిత్ర, సాహిత్యం, నైతిక విలువలు తెలిపే పుస్తకాలు. మీ ఒక పుస్తకం ఎన్నో జీవితాలకి మార్గదర్శకం అవుతుంది. రేపటి తరానికి జ్ఞానాన్ని అందిద్దాం, తొండవాడాని చదువులో ముందుకు నడిపిద్దామని నినదించారు. దీనికి ప్రతిస్పందనగా గ్రామ ప్రజలు మేము సైతం అంటూ ముందుకు వచ్చి తమ వంతుగా సుమారు వంద పుస్తకాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ యువతని ఆశీర్వదించారు.
అంటే సోమవారం సాయంత్రం నాలుగింటికి గడప గడపకు మన ఊర్లోని విద్యార్థులు చేరుకుంటారు. మీ ఇంట్లో ఉపయోగం లేని పుస్తకాలను దానం చేసి జ్ఞాన దీపాలు వెలిగిద్దాం. తొండవాడ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన గ్రామంలో ఏర్పాటు చేయబోయే గ్రామ లైబ్రరీ కోసం మీ ఇంట్లో ఉపయోగంలో లేని చదవదగిన పుస్తకాలను దానం చేసి లైబ్రరీ ఏర్పాటుకు మీ వంతు సహాయ సహకారాలు.